singer Madhupriya ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఫోక్ సింగర్గా తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆడపిల్లనమ్మ అనే పాటతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమైన ఆమె ఒక ప్రభంజనమనే చెప్పాలి. తన గొంతుతో ఏ ఫోక్ సాంగ్ పాడినా అది పెద్ద సూపర్ హిట్. ఇక 2011లో సినీ రంగంలోనికి అడుగుపెట్టిన మధుప్రియ దగ్గరగా దూరంగా అనే చిత్రంలోని పెద్ద పులి పాటతో తెరంగేట్రం చేశారు. ఇక ఆ తర్వాత ఫిదా, భీష్మ, సరిలేరు నీకెవ్వరు, బంగార్రాజు, లైలా, సాక్ష్యం, టచ్ చేసి చూడు వంటి ఎన్నో సినిమాల్లో అద్భుతమైన పాటల్ని పాడారు. అయితే ఇటీవలే రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్న చిత్రంలో గోదారి గట్టు మీద పాట అయితే ఆమెను సింగర్గా ఒక లెవెల్లో నుంచోపెట్టింది. అయితే సింగర్ మధుప్రియ సినిమాల్లో మాత్రమే కాకుండా ఫోక్ సింగర్గా కూడా ప్రైవేట్ ఆల్బమ్స్లో సాంగ్స్ పాడుతూ చాలా బిజీగా ఉన్నారు. ఇక 18 ఏళ్ల వయసులోనే మధుప్రియ శ్రీకాంత్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ వివాహానంతరం కొన్ని కారణాలతో ఆయనతో విడిపోయి ప్రస్తుతం తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నారు. అయితే ఇప్పుడు సింగర్ మధుప్రియ ఒక గుడ్ న్యూస్ని షేర్ చేశారు. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన ఈ గుడ్ న్యూస్ నెట్టింట్లో అయితే వైరల్ అవుతుంది. సింగర్ మధుప్రియ వాళ్ళు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు. అయితే తన చెల్లి త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు. ఇక ఇప్పుడు తన చెల్లి ఎంగేజ్మెంట్ని చాలా గ్రాండ్గా నిర్వహించారు కుటుంబ సభ్యులు. ఇక ఈ విషయాన్ని ఆమె అభిమానులతో షేర్ చేసుకుంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ని అయితే చేశారు. చాలా కాలంగా ఇంట్లో సంతోషాలే లేవు, కానీ ఇప్పుడు మా ఇంట్లో సంతోషాలు విరబూసాయి. నా చెల్లి పెళ్లి పీటలెక్కబోతుంది. సుమంత్ అనే వ్యక్తితో తన పెళ్లి జరగబోతుంది అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ చేశారు మధుప్రియ. ప్రస్తుతం మధుప్రియ షేర్ చేసిన ఈ పోస్ట్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతుంది. దీంతో అభిమానులు కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి సింగర్ మధుప్రియ చెల్లి ఎంగేజ్మెంట్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఇప్పుడు మనం కూడా చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.